Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. వేరే ఊరు వెళ్ళి వస్తున్నాం ఫ్రెండ్స్. నేను మా బావ మేనల్లుడు ఫ్రెండ్స్. అదే జానపడ దర్గా కాడికి వెళ్ళి వస్తున్నాం. మధ్యలో ఆకలి అయింది ఫ్రెండ్స్ మాకు. పక్కన పంజాబీ దాబా ఉంటే అక్కడ వెళ్ళి కూర్చున్నాం ఫ్రెండ్స్. కూర్చొని ముగ్గురు మూడు egg fried rice ఆర్డర్ చేశాం ఫ్రెండ్స్. మేము అనుకున్నాము కొద్దిగా పెడతారేమో చిన్న ప్లేట్లో అనుకున్నాం. కానీ అసలు నేను చూసి అతను సప్లై చేసి అతను తెచ్చి ఇయ్యగానే మేము ముగ్గురు షాక్ అయ్యాము. షాక్ అయ్యి ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకుంటున్నాము. అసలు మామూలు లేదు ఫ్రెండ్స్. ప్లేట్ నిండా వేసాడు. అసలు ఇలా ప్లేట్ నిండా పెట్టడం మేము ఎక్కడ చూడలేదు ఫ్రెండ్స్. ఎవరంటే మామూలుగా అంటే రేట్ మటుకు సిక్స్టీ రూపీసే ఫ్రెండ్స్. రేట్ చాలా తక్కువ. కానీ అసలు అంత తక్కువలో అసలు ప్లేట్ నిండా egg fried rice తీసుకొచ్చాడు.
వస్తూ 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 దారిలో కూర్చొని పంజాబ్ దారి కాడ egg fried rice తిన్నాము.
అసలు నేను మా బావ మా మేనల్లుడు తినలేకపోయాం అసలు. నేనైతే సగం తిని సగం వదిలేసాను ఫ్రెండ్స్. అసలు తినలే తినలేకపోయాను.
బాత్ అవుతుంది కాస్త నాకేం పెడుతున్నారు
టేస్ట్ పర్లేదు, నాట్ బ్యాడ్, బాగానే ఉంది. కానీ ఎండ అయ్యేసరికి కొద్దిగా మసాలాలు బాగా వేసాడు, కారం కూడా ఎక్కువ ఉంది. బాగా తినాలనిపిస్తుంది కానీ తింటే వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్.
బావా బాగా తింటే వెళ్దాం.
అది సాంబార్ వేడియో లేకపోతే రైస్ వేడియో అసలు మాకేం అర్థం కాలేదు.
egg fried rice తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
అలా నేను మా మేనల్లుడు మా బావ అయితే ఒకళ్ళు ఒకళ్ళు జోకులు వేసుకుంటూ అలా తిన్నాం ఫ్రెండ్స్.
ప్లేట్ నిండా ఇచ్చారు, కానీ ముగ్గురు మనం తినలేకపోయాము.
మా మేన మా మేనల్లుడు అయితే మొత్తం లాగిచ్చేసాడు ఫుల్గా.
తినలేక ఒక ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుని తిన్నాం.
మా బావ అయితే కొద్దిగా తిన్నాడు, నేను కూడా సగమే తిన్నాను. కానీ అలా అసలు చాలా గమ్మత్తుగా ఉంది ఫ్రెండ్స్. జోకులు వేసుకుంటున్నాం. మా బావ ఫేస్లో అయితే ఫీలింగ్స్ చాలా డిఫరెంట్గా పెట్టాడు. అసలు వీళ్ళు తినాలని పెట్టారా లేక లేకపోతే రెండోసారి రా పంజాబీ దాబాకి రాకూడదని పెట్టారా అన్నట్టు ఫేస్ పెట్టాడు. ఫేస్ ఒకలాగా ఎక్స్ప్రెషన్ చూస్తే అర్థమవుతుంది.
చిన్నగా తిను,
ఆయన ఎక్స్ప్రెషన్ చాలా వెరైటీగా పెట్టాడు. మా బావ చాలా ఫన్నీ పర్సన్ అయినా సరే తినలేదు పాపం, కొద్దిగా తిన్నాడు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ఫ్రైడ్ రైస్
ఇంకా నీకు చాలా ఉంది బావా. సరే సరైంది అయిపోయి వచ్చింది కూడా.
అలా సాగింది. చాలా ఫన్నీగా అయిపోయి జరిగింది.
అది మొత్తం తింటే నిన్న బిల్లు కట్టాల్సిన అవసరం లేదు.
మా బావ అయితే వద్దు అంటున్నాడు, లైట్గా తింటూనే ఉన్నాడు.
నువ్వు
కానీ అసలు మాకు తినలేకపోతున్నాడు. కానీ ఫుల్ వేడిగా ఉండేసరికి తినలేకపోతున్నాడు.
ఏంది ఎక్స్ప్రెషన్?
ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా విచిత్రంగా ఇస్తున్నాడు మా బావ.